శ్రీరామచంద్రాయ నమః. శ్రీ సీతారామాభ్యాం నమః. శ్రీమద్ వాల్మీకి రామాయణము యుద్ధకాండము 112వ సర్గము. సోదరుని మృతికై పరితపించుచున్న విభీషణుని ఊరడించి అనంతర కార్యములను నిరుపమని శ్రీరాముడు ఆజ్ఞాపించుట. శ్రీరాముని చేతిలో పరాజితుడై నిహతుడై భూమి మీద నిద్రించుచున్న వాని వలెనున్న సోదరుని చూచి విభీషణుడు అంతులేని శోకముతో కృంగిపోవుచూ ఇట్లు విలపింపసాగెను. అన్నా, నీవు మహావీరుడవు, పరాక్రమశాలివి, సుప్రసిద్ధుడవు, విద్యావంతుడవు, రాజనీతి కోవిదుడవు, హంసతూలికా తల్పముపై శయనించుచుండెడివాడవు. అట్టి నీవు అసువులను కోల్పోయి ఇట్లు భూమిపై పడియుంటివేల? సోదరా, భుజకీర్తులతో విరాజిల్లుచుండెడి నీ దీర్ఘబాహువులు ఇట్లు చలనమును కోల్పోయియున్నవేమి? సూర్యతేజస్సుతో విరాజిల్లుచుండెడి నీ కిరీటము ప్రక్కకు తొలగియున్నదేమి? వీరా, నేను ఇదివరలో నీతో హితవచనములను పలికియుంటిని, కాని అప్పుడు కామమోహ పరవశుడవయ్యున్న నీకు ఆ మాటలు రుచింపలేదు. దాని ఫలితమును నీవు ఇప్పుడు అనుభవించుచుంటివి. గర్వముతో కనులు మూసుకొని పోయియున్నందువలన ప్రహస్తుడు, ఇంద్రజిత్తు, కుంభకర్ణుడు, అతిరథుడైన అతికాయుడు, నరాంతకుడు, ఇంకనూ తదితర రాక్షస ప్రముఖులు కడకు స్వయముగా నీవునూ మడిసితిరి. సీతాపహరణము వలన కలిగెడి ప్రమాదమును గూర్చి నేను చెప్పిన హితవచనములు మీరందరునూ తృణీకరించితిరి. దాని ఫలితమును అనుభవించితిరి. శస్త్రధారులలో శ్రేష్ఠుడవు, మహావీరుడవు అయిన నీవు ఇట్లు నిర్జీవుడవై నేలపాలగుటతో నీతికి కట్టుబడియుండు వారికి మర్యాద లేకుండా పోయినది. ధర్మస్వరూపము మారిపోయినది. బలములు దెబ్బతినినవి. ఉత్తమ స్తుతులకు చోటు లేకుండా పోయినది. సూర్యుడు నేల కొరిగినాడు. చంద్రుడు చీకట్లలో తేజోరహితుడైనాడు. అగ్నిజ్వాలలు ఆరిపోయినవి. ఉత్సాహశక్తి నశించినది. రాక్షస ప్రముఖుడైన రావణుడు ఇట్లు రణభూమియందు దుమ్ము కొట్టుకొని పడియుండుటతో ఇప్పుడు నాయకుని కోల్పోయిన రాక్షసలోకమునకు ఇక మిగిలియున్నది ఏమి? అంతయు శూన్యమే కదా. రావణుడనిడి వృక్షరాజమునకు ధైర్యమే పల్లవములు, సహనమే ప్రథమ ఫలము, తపస్సే దానికి బలము, శౌర్యము దానికి మూలము. యుద్ధమునందు ఆ రాక్షసరాజనిడి మహావృక్షమును శ్రీరాముడనిడి ప్రచండ వాయువు కూల్చివేసెను. రావణుడనిడి మదపుటేనుగునకు తేజస్సే దంతములు, పరంపరగా అబ్బిన వంశ ప్రభావమే దానికి వెన్నుముక, కోపమే దానికి కాళ్ళు మొదలగు అవయవములు, అనుగ్రహమే దానికి తొండము. ఇక్ష్వాకు వంశశ్రేష్ఠుడగు శ్రీరాముడనెడు సింహము యొక్క పంజా దెబ్బకు గురి అయి ఆ రావణ మదగజము నేలపాలాయెను. రావణుడనెడి అగ్నికి పరాక్రమోత్సాహములే చెలరేగిన జ్వాలలు, అతని నిశ్వాసములే ఆ అగ్నికి ధూమములు, అతని బలమే ఆ అగ్ని యొక్క వేడి. ప్రతాపశాలి అయిన ఆ రాక్షసరాజనిడి అగ్నిని రాముడనిడి మేఘము ఆర్పివేసినది. రావణుడనిడి వృషభమునకు రాక్షసులే తోక, మూపురము, కొమ్ములు. అది శత్రువులను జయించునది. పరులను పీడించుటయందు అది మదపుటేనుగు వంటిది. విషయవాంఛలయందలి లౌల్యమే దాని కర్ణములు కన్నులు. అట్టి రావణ వృషభరాజమును శ్రీరాముడనిడి పెద్ద పులి హతమార్చినది. శోకమగ్నుడై ఇట్లు విలపించుచున్న విభీషణునితో శ్రీరాముడు కృతార్థ నిశ్చయము గల వచనములను సహేతుకముగా ఇట్లు పలికెను. విభీషణ, ఈ రావణుడు ఒక పిరికి పందవలే భయపడి యుద్ధము చేయక చనిపోలేదు. యుద్ధమునందు తీవ్రముగా పరాక్రమమును చూపినాడు. ఇతని రణోత్సాహము మహోన్నతమైనది. ఇతడు మృత్యువునకు వెరవక నిర్భయముగా పోరాడి చనిపోయినాడు. అభ్యుదయమును అనగా విజయమును కోరుచూ యుద్ధమున వీరోచితముగా పోరాడుట క్షత్రియ ధర్మము. ఆ ధర్మమును పాటించి యుద్ధమునర్చిన వారే మహాశూరులు. అట్టివారు రణరంగమున మృతి చెందినను వారికై వగచుట తగదు. ప్రజ్ఞాశాలి అయిన ఈ వీరుని ధాటికి ఇంద్రాది దేవతలు గడగడలాడిరి. ముల్లోకములును వణకిపోయినవి. అట్టివాడు కాలధర్మము చెందినప్పుడు ఇట్లు కుమిలిపోవుట పాడికాదు. ఎప్పుడునూ ఒక పక్షము వారికే యుద్ధమున విజయము సంభవము కాదు. ఇంతకు ముందెన్నడునూ అట్లు జరిగియుండలేదు. వీరుడైన వాడు సమరమున తాను శత్రువుల చేతిలో మరణించుటయో లేక వారిని హతమార్చుటయో జరుగుచుండును. రావణునకు పట్టిన ఈ ఉత్తమ గతిని గూర్చి ప్రాచీనులు అనగా పెద్దలు ఇది వరలో పేర్కొనియుండిరి. ఇది క్షత్రియ వీరులకు సమ్మతమైన మార్గమే. సమరమున నిహతుడైన శూరుని గూర్చి శోకించుట ఏమాత్రము తగదు. ఈ లోకసత్యము ముమ్మాటికి నిశ్చయము. పారమార్థిక బుద్ధిని నిలుపుకొని నీవు ఈ శోకమును త్యజింపుము. ఇక అనంతర కర్తవ్యమును గూర్చి నిర్ణయించుకొని దానికి పూనుకొనుము. పరాక్రమశాలి రాజకుమారుడు అయిన శ్రీరాముడు ఇట్లు పల్కగా శోక సంతప్తుడయ్యున్న విభీషణుడు తన సోదరునకు హితమును గూర్చెడి అనంతర కార్యములను గూర్చి ఆ ప్రభువుతో ఇట్లు నుడివెను. రఘువీరా, పూర్వకాలమున అనగా ఇంతకు ముందు జరిగిన యుద్ధములలో ఇంద్రాది దేవతల చేనైనను ఈ రావణుడు ఓటమి పాలు కాలేదు. అనగా రావణుడు ఇంద్రాది దేవతలను సైతము జయించినాడు. అంతటి వాడు సమరమున నిన్ను ఎదిరించి భంగపడి సముద్రము తీరము వరకు వచ్చి ఆగిపోయినట్లు శాంతించినాడు. ఇతడు అర్ధులకు కొల్లలుగా దానములనర్చినాడు. గురువులను ఇష్టదైవములను సేవించినాడు. సమస్త భోగములను అనుభవించినాడు. భృత్యులను చక్కగా పోషించినాడు. మిత్రులకు సంపదలను సమకూర్చినాడు. పెక్కుమంది శత్రువులపై పగదీర్చుకొనినాడు. నిత్యము అగ్నికార్యములను ఆచరించినాడు. ఇతడు గొప్ప తపస్వి, వేదాంతవేత్త, యజ్ఞయాగాదులను ఆచరించు వారిలో ప్రముఖుడు. ఇతని పుత్రులందరూ సమరమున మరణించిరి. విగత జీవుడైన ఇతనికి నీ దయతో ప్రేతకార్యములను నేనే నిర్వహింపదలచియున్నాను. విభీషణుడు పలికిన దైన్యవచనములను విని ఉదాత్త చరితుడు మహాత్ముడు అయిన శ్రీరాముడు రావణునకు స్వర్గాది ఉత్తమ లోకములు ప్రాప్తించుటకై అంత్యక్రియలను ఆచరించుటకు విభీషణునకు ఆజ్ఞ ఇచ్చి ఇట్లు నుడివెను. విభీషణ, వ్యక్తులు జీవించి ఉన్నంత వరకే వైరములుండవలెను. అనంతరము ఆ వైరములను త్యజింపవలెను. ఇప్పుడు మన కార్యము నెరవేరినది కనుక ఇతనికి అంత్య సంస్కారములను నెరపుము. ఇతడు నీకువలే నాకును గౌరవార్హుడే. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి యుద్ధకాండమునందు 112వ సర్గము సమాప్తము.